నారాయణ హరి అంటారు అంటే వైద్యుడు భగవంతుడు తర్వాత భగవంతుడు అటువంటి వాడని చెప్పి ప్రజలు భావిస్తున్నారు కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ ఐదు సంవత్సరాల కాలంలో వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా ఆరోగ్య వ్యవస్థను కూడా పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో నిర్వీర్యమైపోయింది ఆరోగ్యశ్రీ పేరుతో ప్రజల్ని ఆదుకుంటాం ప్రజల్ని కాపాడుతాం అని చెప్పి మాటల ప్రభుత్వమే కానీ చేతల్లో పూర్తిగా వైఫల్యం చెందిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సరే ఒక విచిత్రం విడ్డూరం ఏంటంటే ముఖ్యమంత్రి గారు పర్యటన వస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాధపడుతున్నారు ఏడుస్తున్నారు వారే కాకుండా మమ్మల్ని కూడా నరికేస్తున్నారు మేము కూడా ఏడుస్తున్నామని అని చెప్పి ప్రకృతి కూడా ఆంధ్రప్రదేశ్లో విలిపిస్తూ ఉంది ప్రకృతి కూడా విలిపిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కొన్ని వేల చెట్లుని కొన్ని వేల చెట్లుని వేయడం జరిగింది ఇదో మీరు కానీ గమనించినట్టయితే చెట్లు కూడా ఏడుస్తున్నాయి చెట్లు కూడా ఏడుస్తున్నాయి ఇక్కడ ప్రజలు హాస్పిటల్లో పోతే సరైన వైద్యం మాకు అందట్లేదు సరైన మందులు లేవు సరైన వసతులు లేవని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏడుస్తున్నారు ఈయనేమో ఒక రథం ఎత్తుకొని ఫ్యాన్ కూడా చేతులు పెట్టుకొని దాన్ని మళ్ళీ గెలిపించండి గెలిపించండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరుగుతున్నాడు ఆయన ఏంది జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి రాక మునుపు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలేమి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒరిగింది ఏమి అని చెప్పి భారతీయ జనతా పార్టీ సూటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తుంది ఇది ఇది చాలా దారుణమైన విషయం హెలికాప్టర్లో తిరిగే ముఖ్యమంత్రి హెలికాప్టర్లో తిరిగే ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో తప్ప దేశంలో ఎక్కడ లేదు మిత్రులారా ప్రజల ఇష్టాలు కానీ ప్రజల కష్టాలు కానీ ప్రజల ఇబ్బందులు కానీ తెలుసుకున్నాడు ముఖ్యమంత్రి మీరు ఏ రోజున సరే రాష్ట్రానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నారా అని చెప్పి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంది ఎక్కడ మాకే తెలియదు పేర్లు మాకే గుర్తు పేర్లు ఆ విధమైనటువంటి మంత్రులు ఉంటే ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో పరిపాలన కొనసాగుతుంది చెప్పండి అసలు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఏ రోజైనా సమీక్ష నిర్వహించారా సమీక్షలో వైద్యానికి సంబంధించిన బడ్జెట్ మీద ఏ రోజైనా ప్రసంగం చేశారా అసెంబ్లీలో కానీ ఎక్కడ ఏం లేదే ఎవరికి వారే యమునా తీరే కేవలం మంత్రులు ఉత్సవ విగ్రహాలు మాత్రమే ఆంధ్రప్రదేశ్లో మిగిలిపోయారు మొత్తం స్వామి భజనకే సరిపోయిందే తప్ప స్వామి భజనకే సరిపోయిందే తప్ప జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడాలనుకున్నారో తప్ప ప్రజల కాలల్లో ఆనందం చూడలేని మంత్రులు ఎమ్మెల్యేలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దురదృష్టం మనకు మిగిలిపోయారు మిత్రులారా ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు మెప్పు కోసం పనిచేస్తున్నారు తప్ప ప్రజలు పడుతుంటే ఇబ్బందులు ప్రజలు పడుతుంటే కష్టాలు ఏ రోజన్నా మీకు అని అడుగుతున్నాం దీనికి కర్త కర్మ క్రియ అంతా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత వహించాలి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తోంది కేంద్ర ఎన్హెచ్ఎం ద్వారా నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తే దానికి మ్యాచింగ్ గ్రాంట్ నలభై శాతం పెట్టాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని చేతులెత్తేడమే కాకుండా ఈ నిధులను కూడా దారి మళ్లించింది అంటే కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పి విడుదల చేసే నిధులను కూడా దారి మళ్లించారంటే ఏ విధంగా ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందో ఒకసారి ప్రజలు అర్థం చేసుకోవాలి అన్నిటికీ పేరు మార్పు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల ఆరోగ్యంలో సాధించింది ఏంటంటే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని తన తండ్రి గారి పేరు మీద పేరు మార్చడం తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఆరోగ్య విషయంలో పూర్తిగా గాల్లో తిరిగే ముఖ్యమంత్రి గాలికి వదిలేశారు గాల్లో తిరిగే ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా గాలికి వదిలేశారని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది ఈరోజు మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీలు అని చెప్తున్నారు మీరు ఏ మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని మెడికల్ కాలేజీలు కట్టారు మీరు ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో దాదాపు ఐదు మెడికల్ కాలేజీలు అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి ఈరోజు మీ హయాంలో ఏమి ఎక్కడ పూర్తి చేస్తారు చెప్పండి ఈరోజు బాపట్ల కానీ నర్సీపట్నం కానీ పిడుగురాళ్ళు కానీ అమలాపురం కానీ ఇవన్నీ దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ తయారవుతుందని మీరు అంచనాలు వేసి ఇప్పటి వరకు మూడు వందల కోట్లు కూడా దాని మీద ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఉన్నారే మూడు వందల కోట్లు అంటే దాంట్లో పది శాతం కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో వైద్య ఆరోగ్య శాఖ పనిచేస్తూ ఉందో మనం ఒకసారి అర్థం చేసుకోవాలి అంతేకాకుండా ఈరోజు పూర్తిగా ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యశ్రీ ద్వారా ఆరోగ్యశ్రీ ద్వారా మేము పేద పదాలను ఆదుకుంటాం పేద పల్లని పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టమని చెప్తున్న రాష్ట్ర ప్రభుత్వం అసలు హాస్పిటల్స్ మేము సేవలు అందించలేము మాకు బిల్లులు రావట్లేదు చేతులు ఎత్తే సరే హ్యాండ్స్అప్ అంతే ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్న ప్రభుత్వం ఇది బిల్లులు ఎవరు మెడికల్ సప్లయర్స్కి పోతే మందులు లేవు హాస్పిటల్లో నేను ఛాలెంజ్ చేస్తున్నా మీరు యాత్రలు ఉన్నారు కదా మేము వస్తాం మీ పరిధిలో ఉన్నటువంటి హాస్పిటల్స్ని మాతో పాటు కలిసి ఇన్స్పెక్ట్ చేసే ధైర్యం ముఖ్యమంత్రికి ఉందా అని చెప్పి భారతీయ జనతా పార్టీ సవాల్ విసురుతా ఉంది రండి పోదాం ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఒక విజిట్ పోదాం రండి మీ ఐదు సంవత్సరాల కాలంలో ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్య వ్యవస్థ క్షీణించిందో ఒకసారి మాతో కలిసి ప్రయాణం చేసే ధైర్యం ఉందా అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రికి భారతీయ జనతా పార్టీ సవాల్ విసురుతా ఉంది కేవలం కేవలం మాటలతో పబ్బం నలుపుకుంటూ అసలు అపాయింట్మెంట్ ఇయ్యని ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాడు మిత్రులారా ఆంధ్రప్రదేశ్లో అపాయింట్మెంట్ ఇయ్యలేని ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కే దక్కింది ఎమ్మెల్యేలు మా శాసన ఉదాహరణకి తిరుపతి శాసనసభ్యుడు కానీ తిరుపతి మా జిల్లా నుంచి మంత్రులు కానీ ఎన్ని పర్యాయాలు కలిసారు చెప్పని చెప్పండి వారు ఆత్మసాక్షిగా ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పండి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఎన్ని పర్యాయాలు అసెంబ్లీలో ఉన్నటువంటి సమస్యల మీద ఆ జిల్లాలో ఉండే సమస్యల మీద అక్కడ నుండి వ్యవస్థ హాస్పిటల్స్కి నిధులు కావాలని చెప్పి ఎన్నిసార్లు కలిశారు ఎన్నిసార్లు మీతో మాట్లాడారు ముఖ్యమంత్రి సమాధానం చెప్పని చెప్పండి తాడేపల్లి ప్యాలెస్కే పరిమితమైనటువంటి ముఖ్యమంత్రి తాడేపల్లి ప్యాలెస్కే పరిమితమైన ముఖ్యమంత్రి పల్లెలకు ఏం న్యాయం చేస్తారని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రశ్నిస్తున్నారు ఖచ్చితంగా ఈ ప్రజా వ్యతిరేక విధానాలు అలవంబించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రికి రాబో రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు బుద్ధి చెప్పేదానికి రెడీగా ఉన్నారు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ని వారు సాధించింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ని అవినీతి ప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ని అరాచక ప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ని అప్పుల ప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ని పూర్తిగా అంధకార ప్రదేశ్గా మార్చినటువంటి ఘనత మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది ఏమీ లేదు ఎంత బాధ అంటే ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ ప్రదేశ్ అనేవాళ్ళు ఈరోజు గంజాయి క్యారడ్రస్ ఆంధ్రప్రదేశ్ అవినీతి క్యారడ్రస్ ఆంధ్రప్రదేశ్ ఏం చెప్పాలి చెప్పండి మీ పరిపాలన చేత కాకపోతే మీ పరిపాలన చేత కాకపోతే అంతమంది అడ్వైజర్లు ఎందుకండి కొన్ని వందల మంది అడ్వైజర్లు పెట్టుకొని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానిక ఇంతమంది అడ్వైజర్లు ఉన్నారు ఏ రోజైనా ఎవరి మాటైనా విన్నారా అయ్యా తిరుపతిలో రియా హాస్పిటల్ ఉంది ఆ హాస్పిటల్లో మందులు లేవు దానికి సరైన వసతులు లేవు పరుపులు లేవు అక్కడ పోతే ట్రీట్మెంట్ లేదు కింద పడుకుంటే సరైన ఎక్కిస్తున్నారు ఇవన్నీ స్ట్రెచ్చర్ లేదు పాపం మొన్న అయితే నేను చూశానున్నటువంటి రోగి బంధువులు మోసుకోబోతున్నారు అది ఈరోజు పరిస్థితి అంబులెన్స్ లేదు మిత్రులరా చనిపోతే చనిపోతే దాదాపు మన మనందరికి గుర్తుంటుంది చనిపోతే ఒక బిడ్డని బైక్ పైన తీసుకుపోయినటువంటి ఘటన మన కంటి ముందు ఇంకా మెదులుతూ ఉంది మన కంటి ముందు ఇంకా మెదులుతూ ఉంది ఇదా కోరుకుంటుంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక్కసారి అవకాశం ఇవ్వండి ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్పి మొత్తం ఆంధ్రప్రదేశ్ని ప్రజలు ఎత్తిన తలకాయ పెట్టి పూర్తిగా పాతాల్లోకి పాతాల్లోకంలోకి తొక్కినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి వ్యవస్థల్ని నిర్వీర్యం చేసినటువంటి ముఖ్యమంత్రి ఓటు అడిగే హక్కు లేదని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది ఈరోజు కూడా మళ్ళీ అబద్ధాలు మళ్ళీ అబద్ధాలు రావాలి జగన్ కావాలి జగన్ అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు నూట యాభై స్థానాలు గెలిపిస్తే మీరు మాట నిలబెట్టుకోలేకపోయారు ఈరోజు తిరిగి ప్రజల్లోకి వచ్చి మరోసారి అవకాశం మరోసారి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రెండు వేల పద్నాలుగులో పాదయాత్ర చేశారు రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్ర చేశారు ఇప్పుడు బస్సు యాత్ర చేస్తున్నారు నెక్స్ట్ మీకు తీర్థయాత్రలే తీర్థయాత్రలే దిక్కు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మే పదమూడో తేదీ మే పదమూడో తేదీ ఎన్నికల శంకారంలో ఎన్నికల బూతులోకి వెళ్ళి అంటే నేను బటన్ నొక్కాను నేను మటన్ నొక్కాను నా ద్వారా సంక్షేమ పథకాలు వెళ్ళాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు నాకు ఓటేస్తారని చెప్పి ఒక భ్రమలో ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరే కదా బటన్ నొక్కేది మేము కూడా నొక్కుతాము మీకు వ్యతిరేకంగా మేము బటన్ నొక్కుతాము మే పదమూడవ తేదీ అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి వరకు సిద్ధం సిద్ధం అన్నారు కదా ఎస్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా మిమ్మల్ని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది పూర్తిగా వ్యవస్థని నిర్వీర్యం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మాకు వద్దు అని చెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు రావడం జరిగింది ఈరోజు ఆయుష్మాన్ భారత్ కింద కేంద్ర ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఉచిత వైద్య సదుపాయాలు కల్పించుకునే దిశగా కేంద్ర ప్రభుత్వం ఆరోగ్య ఆయుష్మాన్ భారత్ ప్రవేశపెట్టింది కోటి డెబ్బై లక్షల మంది లబ్ధిదారులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు కోటి డెబ్బై లక్షల మంది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కేంద్ర ప్రభుత్వ పథకాలని పేరు మార్చి దారి మార్చారే తప్ప పేరు మార్చారు దారి మార్చారు తప్ప తన ప్రభావం ఏమీ లేదు ముఖ్యమంత్రికి మామూలుగా ఎవరైనా సరే ముఖ్యమంత్రి ఏమనుకుంటారంటే ఐదు సంవత్సరాల కాలంలో ఒక సక్సెస్ఫుల్ సీఎం కావాలని కోరుకుంటారు కానీ ఒక స్టిక్కర్ సీఎంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గోడల మీద మిగిలిపోయారు తప్ప ప్రజల ప్రజల గుండెల్లో వెళ్ళలేదని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తోంది ఇది మేమేదో ప్రతిపక్ష పార్టీగానో భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధిగా మాట్లాడేట్ల ప్రజల స్పందన్ని ప్రజల గుండు చప్పుడిని గుండె చప్పుడిని చప్పుడిని మీ ద్వారా నేను వినిపిస్తున్నా మిత్రులరా ఎందుకంటే ఎక్కడ పోయినా సరే గడి దగ్గర పోయినా సరే ఏ షాప్ దగ్గర పోయినా సరే ట్రైన్లో పోయినా సరే బస్సులో పోయినా సరే ప్రజలందరూ బాధపడుతున్నారు మమ్మల్ని పట్టించుకోలేదు పరదాల చాటుపోయే ముఖ్యమంత్రి మాకు వద్దు ప్రజల మధ్య ఉండే ముఖ్యమంత్రి మాకు కావాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈరోజు కోరుకుంటున్నారు కాబట్టి రాబో రోజుల్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఆరు పార్లమెంట్ స్థానాల్లో పది అసెంబ్లీ స్థానాల్లో గెలవ గెలవబోతున్నాం అంతేకాకుండా మా మిత్రపక్షమైనటువంటి టీడీపీ జనసేన భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతున్నాం ఈ జరిగినటువంటి అన్యాయాల మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించి ఎందుకంటే మొత్తం ఈ అవినీతికి అడ్రస్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి అరాచకాల మీద అకృత్యాల మీద పూర్తిగా విచారణ జరిపించి దీంట్లో బాధ్యులైన వాళ్ళని ఏ స్థాయిలో అయిన వ్యక్తులైనా సరే వదిలే ప్రసక్తే లేదని చెప్పి భారతీయ జనతా పార్టీ అధికార పార్టీని హెచ్చరిస్తూ ప్రజలకు కూడా ఒక అప్పీల్ ఇస్తున్నాం మీకు ఒక మంచి పరిపాలన అందించేదానికి భారతీయ జనతా పార్టీ టీడీపీ జనసేన సిద్ధంగా ఉంది డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే మనం పడినటువంటి కష్టాలన్నీ ఖచ్చితంగా పోతాయి మీరు పడినటువంటి కష్టాలన్నింటినీ పారదోసే దిశగా కేంద్ర ప్రభుత్వం అన్ని విధాల భారతీయ జనతా పార్టీ మీకు అండదండలు అందిస్తుందని చెప్పి కాబట్టి రాబో రోజుల్లో ఈ ఉమ్మడి అభ్యర్థుల్ని మీరు ఆశీర్వదించండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటాను ఈ అధికార పార్టీకి ఒక పిచ్చి ఉందండి వారి పార్టీ నుంచి బయట ఎవరిని వచ్చేస్తే సోషల్ మీడియాలోనో వారికి సంబంధించిన పత్రికల్లోనో రాతలు రాయిస్తూ కోతలు కుయిస్తూ పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారు కాబట్టి ఆ మాటలు కానీ నమ్మే పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేరు ఖచ్చితంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కండువా కప్పుకున్నటువంటి వరప్రసాద్ పార్లమెంట్లోకి ఖచ్చితంగా అడుగు పెట్టబోతున్నారు ఆరు పార్లమెంట్ స్థానాలను మా అభ్యర్థులు ఆది పది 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 అసెంబ్లీ స్థానం మా అభ్యర్థులు అందరూ అసెంబ్లీలోకి పార్లమెంట్లోకి అడుగు పెడుతున్నారు ఓటమి భయంతోనే ఓడిపోతా ఉన్న భయంతోనే ఈరోజు అధికార పార్టీ భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేస్తుందని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తూ టార్గెట్ త్రీ సెవెంటీ భారతీయ జనతా పార్టీ మాకు ఇచ్చినటువంటి కేంద్ర పార్టీ ఇచ్చినటువంటి టార్గెట్ త్రీ సెవెంటీలో తిరుపతి ఖచ్చితంగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ నుంచి ఆరు స్థానాలు ఖచ్చితంగా ఉంటాయి టార్గెట్ త్రీ సెవెంటీలో ఆంధ్రప్రదేశ్ స్థానం నుంచి ఉంటాయి ఆ ఫోరెన్లో కూడా ఆంధ్రప్రదేశ్ స్థానం నుంచి మేము ఎక్కువ స్థానాలు ఉంటామని చెప్పి గట్టి భరోసా ఇస్తున్నాం ఎందుకంటే ప్రజలు మా పక్క ఉన్నారు ప్రజలు ఒక సుస్థిర ప్రభుత్వం సమర్థ ప్రధాని ఏ విధంగా దేశాన్ని పరిపాలించాడో అలాంటి ప్రధాని ఆశీసులు అలాంటి పార్టీ ఆశీసులు కావాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆశిస్తున్నారు మీరు అన్నారు భారతీయ జనతా పార్టీకి ఓటు శాతం తగ్గిందని కానీ అందరి గుండెల్లో నరేంద్ర మోడీ గారు ఉన్నారు ఒకే ఒక అజెండా డెవలప్మెంట్ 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 అజెండాతో ముందుకు పోయినటువంటి నరేంద్ర మోడీ గారిని ఆదర్శంగా తీసుకొని వారి పాలన ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా జూన్ థర్డ్ ఫోర్త్ అనుకుంటే కౌంటింగ్ ఆ రోజు మొత్తం ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ కార్యాలయ దగ్గర అంతా ఒక పండుగ వాతావరణం ఉంటుంది దీపావళి ముందే వస్తుందని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది